Welcome welcome to Mallin Kitchen. ఈరోజు అయితే మనం బ్రేక్ఫాస్ట్ అయినా Snack అయినా చేసుకోవచ్చండి. మనం నేనైతే Snack చేసుకున్నానండి. ఇలాగా పరోటా, ఎగ్ పరోటా అండి, చాలా టేస్టీ సూపర్గా బాగుంటుంది. మనకు ఎగ్ కావాలంటే క్యారెట్ అన్నీ వేసుకోవచ్చండి. మనం మనకు ఏ ఏ ఇష్టం ఉంటే అవి వేసుకొని మనం ఇలా చేసుకుంటే చాలా సూపర్గా ఉందండి. చాలా తొందరగా అయిపోతుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ నచ్చితే మీరు లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. మా వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. మా వీడియో పూర్తిగా చూడండి, బాగా చూడండి, ఎంత బాగున్నాయో బాగా తినొచ్చు. Thank you. మనం గోధుమ పిండి తీసుకోవాలి. ఈ కప్పుతో కప్పు నిండా రెండు తీసుకుంటున్నానండి. రెండు కప్పులు గోధుమ పిండి తీసుకోవాలి మనం. ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి మనం. ఇందులోనే తగినంత సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని మనం బాగా ఇలా కలిపేసుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత మనం కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకొని కలుపుకోవాలండి పరోటా పిండిలాగా. చూడండి, మనం బాగా ఇలా కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం ఏం చేయాలంటే మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు పెట్టుకుందాం. చూద్దాం మనం ఇప్పుడు అయితే చూడండి బాగా మెత్తగా అయింది. మనం బాగా ఇలా ఒక్కోసారి మనం కలిపేసుకోవాలి. కలుపుకొని చూడండి మనం చేసుకున్నామండి. ఇవన్నీ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఉండ తీసుకోవాలండి. మనం ఇలాగా తీసుకొని ఈ ప్లాట్ఫారం మీద మనం పిండి వేసుకొని మనం తీసుకొని చపాతీ కట్టే కర్ర తీసుకొని మనం ఇలాగ అద్దుకోవాలి. చూడండి, నేనైతే రెండు చేసుకున్నాను. చేసుకున్న తర్వాత మనం ఏం చేయాలంటే ఇప్పుడు మనం తీసేసుకోవాలి. చూడండి, మందంగా కాకుండా ఇలాగా ఉండాలి మనకు, మరీ మందం మర మరీ పలస కాకుండా. ఇప్పుడు ఏం చేయాలంటే ఒక గిన్నె తీసుకోవాలి మనం. ఈ గిన్నె తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందుట్లోకి వేసుకోవాలి ఇట్లా. చూడండి, ఇలాగ మనం గిన్నెలో వేసుకోవాలి. ఇప్పుడు ఏం చేయాలంటే మనం ఇప్పుడు ఒక గుడ్డు తీసుకోవాలండి. గుడ్డు తీసుకొని మనం ఇలాగ పగలగొట్టి చూడండి, గుడ్డు వేసుకున్న తర్వాత మనం ఇందుట్లోకి ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకోవాలండి ఇలాగా. అలాగే వెల్లుల్లి ముక్కలు వేసుకోవాలండి ఇందుట్లో. అలాగే రెండు పచ్చిమిర్చి సన్నగా తరిగి వేసుకోవాలి. అలాగే ఉల్లికాడలు వేసుకోవాలండి మనం. అలాగే టమాటా ముక్కలు సన్నగా తరిగి వేసుకోవాలి మనం. అలాగే క్యాప్సికమ్ వేసుకోవాలి మనం ముక్కలు సన్నగా తరిగి. అలాగే కొత్తిమీర సన్నగా తరిగి వేసుకోవాలి. ఇందులో ఒక చిటికెడు కారం పొడి వేసుకోవాలండి. మనం ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకుంటే చిల్లీ ప్లస్ వేసుకోవచ్చు, లేకుంటే మిరియాల పౌడర్ వేసుకోవచ్చండి, పెప్పర్ పౌడర్. నేనైతే కారం పొడి వేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి మనం ఇందులో. చిటికెడు జీరా పౌడర్ కూడా వేసుకోవాలి.
చూడండి, అన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడైతే మనం ఇందాక చేసుకున్నాం కదా, ఇది పూరి కూడా మనం ఇందుట్లోనే ఇలాగ వేసుకోవాలండి. ఇలాగ వేసేసుకోవాలి. వేసుకొని మనం బాగా చూడండి, మనమైతే ఇలా చేసుకున్న తర్వాత మిగిలిన పిండి మనం ఇలా కట్ చేసుకొని మొత్తం ఇలా తీసేసుకోవాలండి. చూడండి, ఇలా తీసేసుకోవాలి మనం పక్కకి. మనం ఇప్పుడు స్టవ్ మీద ఫ్రై పాన్ పెట్టుకోవాలండి. ఫ్రై పాన్ పెట్టుకున్న తర్వాత కొద్దిగా ఏడెక్కిన తర్వాత మనం అయితే మూడు మూడు గంటల నూనె ఆయిల్ వేసుకోవాలండి. చూడండి, మూడు వేసుకున్నా. చూడండి, ఆయిల్ ఏడెక్కిన తర్వాత మనం ఏం చేయాలంటే ఇప్పుడు ఇందాక చేసుకున్నాం కదా, ఆ మిశ్రమాన్ని ఇందుట్లో వేసుకోవాలి ఇలాగా. చూడండి, మనం ఈ పక్క నెమ్మదిగా ఈ పక్క కూడా మనం తిప్పేసుకుందామండి. చూసారా, ఇలా తిప్పుకోవాలి. ఇలా తిప్పుకొని చిన్న మంట మీద మనం ఇలా కాల్చేసుకోవాలి అంతా. చూడండి, మనకు ఈ పక్క కూడా కాలిపోయింది. ఇప్పుడైతే మనం ప్లేట్లో తీసేసుకుందామండి. చూసారా, ప్లేట్లో తీసుకుందాం. ఇంకా ఇంకోటి కాల్చుకుందాం. చూడండి, ఇది కూడా నేను కాల్చేసుకున్నాను. రెండోది కూడా చూసారా, ఇలా కాల్చుకోవాలి మనం. చూడండి, ఈ రెసిపీ అయితే రెడీ అయిపోయింది. మీకు నచ్చితే లైక్ చేయండి. అంతే అండి, చూసారా, రెడీ అయిపోయిందండి. ఎగ్ పరాటా అయితే రెడీ అయిపోయింది. ఈ రెసిపీ నచ్చితే మీరు లైక్ చేయండి.